ఉండుర్రి, నేను పదం అందుకుంటా. ఎర్ర జెండర జెండనియలో, ఎర్రెర్రనిది జెండనియలో,
ఎర్రనిది జెండెనీయలు,
ఎర్రెర్రనిది జెండ ఎన్ని ఎల్లో,
ఊరు మనదిరో వాడ మనదిరా, ఈ చెట్టు మనదిరో ఈ పుట్ట మనదిరా,
ఈ గడ్డి మనదిరో ఈ మట్టి మనదిరా,
ఈ సుత్తి మనదిరో, ఈ నెత్తి మనదిరో,
దొర ఏందిరా ఆడి పీకుడేందిరా,
ఈ పీకుడేందిరా?
అని పీకుడేందిరా.
ఆ జాలిం కోన్ రే ఉస్కా జులుం క్యా రే.
ఆపండి,
లేడీ వాయిస్ లో ఉంది.
అయితే అక్కయ్య ఉంటది.
అయితే నేను పదం మారుస్తా.
కళ్ళకున్న గంతలు తీయండి.
అమ్మా
అమ్మా
అక్క నమస్కారం.
నమస్కారం.
నమస్తే అక్క. అవును అక్కనే, మీరేం బుగ్గులు పడకుండ్రి, నేను పదం మారుస్తున్నా కదా. ఓ ముత్యాల బొమ్మ, ఓ మురిపాల రెమ్మ, ఓ శ్రీరాములమ్మ, నీవు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా, ఓ శ్రీరాములమ్మ కరిమబ్బో మరిమబ్బో.
పాట ఆపకపోతే ప్రాణం తీస్తా.
అక్క నీది ఏ దళమే?
అనుకున్నది జరగకపోతే ప్రాణాలు తీసే దళం అన్న దొరస్వామిరాజు దళం.
గిది ఎప్పుడు ఇండ్లే యాడ ఇండ్లే బాంచన్ కాలు మొక్తా.
ఏ కొత్త దళం చంపితే చావరా?
గట్లంటలేను, సావనికి దెబ్బ గట్టిగుండాలే గాని దళం ఏదైతే ఏందక్క. గింతగా దొరసావని నేను చెప్పరాదు, ఒక్కసారి నమస్తే చేసుకుంటా. ఏందక్క అన్నేమో గాలి లెక్కలేసుకుంటున్నాడు, మమ్మల్ని కూడా గాలిలో కలిపేస్తాడా ఏంది? జరడు చెప్పక్క, దండం పెడతా అన్నది చెప్పు.
నేను దొరస్వామిరాజును మాట్లాడుతున్నాను. మీ ముగ్గురు ఎమ్మెల్యేలు నా దగ్గర ఉన్నారు. నేను చెప్పింది చేయకపోతే
దొరస్వామిరాజు గారు, మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు ప్లీజ్.
లేట్ అయ్యే కొద్ది లేచిపోతుంటారు.
అసలు ఇంతకీ మీకేం కావాలండి?
జైల్లో ఉన్న నా బావని రిలీజ్ చేయాలి.
ఇంత చిన్న విషయానికి ఇంత రాద్ధాంతం ఎందుకమ్మా? పట్టుకోమంటే ప్రభుత్వం ఎలాగూ పట్టుకోలేదు, పైపెచ్చు విడుదల చేయమంటే క్షణాల్లో విడుదల చేస్తుంది.
మీ ఎమ్మెల్యేలతో మాట్లాడు.
ఏమున్నదన్నో ఏమున్నదన్నా,
ఇదిగో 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 ఇదిగో, నువ్వు ముందా సోకాలు ఆపమ్మా. అసలే ఆడకూతురివి, అలా కంటతడి పెడితే కలిసి రాదు.
అట్లనే నేను మంచిగానే ఉన్నా, ఆయన విడిచిపెడతా గాని మా ముగ్గురు విడిచిపెట్టారంట, అందుకని.
నా పెళ్ళం పిల్లలు ఎట్లున్నారో అడుగు శాంతక్క.
ఏ సైజు ఇలా నా మ్యాటర్ తేలలేదని.
నువ్వు నాకు అసలు బీపీ పెరిగిపోతుంది. హలో, నేను ఎమ్మెల్యే మట్టయ్యను సార్.
ఎవరయ్యా?
మట్టయ్యా? ఏంటయ్యా?
మీరు ఒకసారి మా ఇంటికి వెళ్ళండి.
వెళ్ళి వెళ్ళి చవరకా చాలా మెంటలు వచ్చిందా ఏంటయ్యా మాటలు?
అక్కడ నా బెడ్రూమ్లోకి వెళ్ళండి. అక్కడ మా ఆవిడ ఉంటుంది. యహ వేరే బ్యాడ్గా తీసుకోకండి, బీరువాలో నా బీపీ మాత్రలు ఉంటాయి. మా ఆవిడతో చెప్పి ఆ మాత్రలో పంపించండి.
బబ్బానాం బబ్బచ్చ. ఓహో, తమరు అనుకున్నట్టుగానే కొత్త భర్త వస్తాడు. తమరికి మొగుడు బ్రహ్మాండమైన కొత్త మొగుడు వస్తాడు. వెళ్ళండి.
సరే స్వామి.
డబ్బులు డబ్బులు డబ్బులు. ఆశీర్వాదం బబలేచనం. ఓహో, అయ్యగారు బబలేచకాలం తోతా చాత్రో పంచాంగం.
చా,
బాబుగారి పేచులో రాజసకాలు ఉట్టిపడుతుంది. తమ రాజయ్య యోగం ఉంది. ఇప్పుడు అంబ పలికింది బాబుగారు.
రమ్మ పిలిచిన మన జేబులో డబ్బులు అలాగా
మన నిజాలు అడిగింది చెప్తాం.
తమ మాట్లాడకూడదు.
చెప్పకపోతే ఆకని డబ్బులు కట్టాలరా.
తమరి మనసులో రెండు మాట్లాడుకుంటున్నారు, కూర్చుంటే చెబుతా. తమరి పేజీలో లక్ష్మికలు ఉట్టిపడుతుంది. తమరి మహారాజ యోగం ఉంది.
ఏ దేశానికి? నేపాలకా భోపాలకా? ఎల్లవయ్యా, అన్నం లేక పల్లీలు తింటున్నాం అక్కడ.
గ్రగచారం నాచారం పోచారం శిల్పారామం.
ఈ పేర్లని ఎక్కడ విన్నాను రా.
అంబ పలికింది. ఏమీ లేదు.
ఓ
తమరి జాతక రేఖ ప్రకారం చూసుకున్నట్టయితే శనీశ్వరుడు గురీశ్వరుడు ఇల్లు కట్టుకుని ఇంట్లో కాపురం ఉంటున్నారు.
అలాహా, మాకే ఇల్లు లేదు, వాళ్ళు మా ఇంట్లో ఉంటామంటే.
తమరట్ట అనుకుంటుంటారు కానీ ఇప్పటి నుంచి తమ జాతక రేఖ ప్రకారం తమరు ఎప్పుడు చూసినా నీడపట్టినే ఉంటారు. 10 మంది పోలీసులు తమరు చుట్టూ గండ్లు పట్టుకుని ఉంటారు. తమరు ఒక్క అడుగేస్తే పోలీసులు తమ వెనక నలుగురు పోలీసులు అడుగులు వేసుకుంటూ వస్తారు. తమరి జాతక రేఖ మామూలు జాతక రేఖ కాదు. బాబుగారి పేచులో కుడి నేత్రం, సింహపులి నేత్రం, ఎడమ నేత్రం, బుచ్చికి నేత్రం. ఏ అమ్మాయినా తమరి దగ్గరికి వస్తుంది. కాకపోతే చిన్న మ్యాటర్ చెప్పాలి బాబుగారికి.
చెప్ప.
తమరి చేతుల వల్లే నాశనం అవుతున్నారు.
ఏను
ఇకపోతే బాబు గారికి సీక్రెట్ చెప్పాలి.
ఏంటే?
దొరగారు హెచ్పి పరశురామ్ అవుతారు మెగాస్టార్ చిరంజీవి లెక్కన.
ఏయ్
రౌడీ ఇన్స్పెక్టర్ అవుతారు బాలయ్య బాబు లెక్కన.
ఏయ్
మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు ఉంటారు కదా, కొండవీటి సింహం అవుతారు.
ఏయ్
కాకపోతే బాబుగారి షోలో మంత్రం చెప్పాలి.
ఏంటా?
హిగ్లం భరద్వజం. ఇది రోజుకు 4 సార్లు అనాలి తమరు.
అలాగే
డైరెక్ట్గా తమరు పోలీస్ డ్రెస్ వేసుకుని అటాక్ ఇస్తే అన్నీ తమరికి కలిసి వస్తాయి.
ఓకే.
బాబు గారు డబ్బులు కాదు, తమరి పేరు మీద పూజ చేయాలి అమ్మవారి, కనకదుర్గమ్మవారికి.
డబ్బులు ఏమని ముందే చెప్పాము. ముందు పూజ మొదలెట్టే తర్వాత. వింటే Seenu from Panjagutta traffic inspector. రండ్రా ఏంట్రా నిలబడి చూస్తారు, డబ్బులు తే. ఏ నువ్వు బండిదే డబ్బులు ఇచ్చేదా ఇంకా బండి ఎక్కడ పెడతాను, ఎలా క్లియర్ చేయరా? రేయ్ నువ్వేంట్రా అంత ఆశ్చర్యంగా పోలీసులు చూసినట్టు చూస్తున్నావు, డబ్బులు తే.
లైసెన్స్ ఉంది సార్.
అయితే లైసెన్స్ తే.
తీసుకోండి, ఇదిగోండి సార్.
ఎల్ నువ్వెలా నువ్వెలా. రే డూప్లికేట్ నాకు నచ్చమని తెలుసు కదరా. రే ఒరిజినల్ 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 తీరా.
ఒరిజినల్ ఇంట్లో ఉంది సార్.
అదేరా మాకు కూడా కావాల్సింది. ఓ 3000 కట్టు.
బండి ఖరీదే 2000 సార్.
అయితే 5000 కట్టా.
అయ్యో సార్,
నోర్మా అయితే
ఇదిగోండి సార్.
ఈవిడికి లైసెన్స్ ఉందా?
ఇదేంటండి?
అది నా వైఫ్ సార్.
అయితే మాత్రం లైసెన్స్ ఉండదా?
ఉంది సార్.
తే లైసెన్స్ తే.
ఇయ్యవే, ఇదిగోండి
అదే మనకి ఇలా ఒరిజినల్స్ ఉండాలి. అదరా రేయ్ ఇలా
సార్. కలెక్షన్ సార్. డబ్బులు అడిగితే వీడు రిసిప్ట్ అడుగుతున్నాడు సార్.
రిసిటా రిసిటా రిసిటా.
అవును రిసీటే.
రేయ్ నా పేరు వింటే సీన్ రా.
వినకపోతే
వినపోతే నీకు స్టేషన్ లో చెప్పకూడే గతి.
చా.
రేయ్ వింటే అనేది నా ఇంటి పేరు రా. బండి నుంచి వచ్చే సౌండ్ వింటే చెప్పేయగలను రా. లైసెన్స్ ఉందో లేదో. డబ్బులు తే.
సార్, దారిలో ఇంకెవరన్నా అడిగితే?
వింటే సీను ఫ్రమ్ పంజాగుట్ట ఎస్ఐకి ఇచ్చానని చెప్పు.
వాళ్ళు కూడా వినకపోతే?
ఆడు కూడా కామ్గా డబ్బులు ఇచ్చి ఇంటికి వెళ్ళిపో. ఎలా?
ఎలా కలెక్షన్ ఇదిగోండి సార్. మీ గురించి కోయదొర చెప్పింది 100% కరెక్ట్ సార్.
కరెక్టే. నెక్స్ట్ బంజారా హిల్స్ వెళ్దాం, రిచ్గా ఉంటుంది. లైసెన్స్ తే, సి బుక్, ఇన్సూరెన్స్ పేపర్లో అవన్నీ ఇంట్లో ఉన్నప్పుడు నువ్వెందుకు ఎక్కడ ఉన్నావు?
ఇంట్లో ఉంది సార్. ఇంట్లో ఉంది సార్. అది కూడా ఇంట్లోనే ఉంది సార్.
ఇంట్లో ఉండొచ్చు కదా. నీ జేబైనా ఎక్కడ ఉందా? ఇంట్లో ఉందా?
ఇక్కడే ఉంది సార్.
డబ్బులు తే.
Hello sir,
నువ్వెవరు? మధ్యంతర ఎన్నికల్లో మధ్యలో వచ్చేస్తున్నావు. లైన్ చూడు ఎంత ఉంది, వెనకాల
ట్రాఫిక్ ఆగి ఉంటే ఏంటో చూద్దామని వచ్చాను.
చూద్దామని వచ్చావా? చూడటానికి డిపార్ట్మెంట్ ఉంది, పోలీసులు మేమున్నాం. నువ్వెవరో?
తమరి పేరేంటి సార్?
వింటే సీను.
ఉంటే లైసెన్స్ తీ, అది ఒరిజినల్, లేకపోతే డబ్బులు తీ, అది కూడా ఒరిజినల్.
అలాగే అలాగే, ఒరిజినలే, లైసెన్స్ కూడా ఉంది.
ఇదేంట్రా లైసెన్స్ తీయమంటే గంత తీసాడు.
ఇది కరీంనగర్ హైవేలా ఉంది, వీడు అడవిలో అన్నలా ఉన్నాడు, ఎందుకు వచ్చింది, వదిలేద్దాం.
ఇప్పుడు వదలాల్సింది మనం కాదురా, ఆడు. సర్లే, మన జాతకు బాగుందని చెప్పి ఎవడేం చేయలేడు. ఇదిగో ఈ ఫోన్ తీసుకుని ఇందులోంచి ఇందులో ఫోన్ చేసి డిఎస్పీలో ఫుల్ కలరింగ్. ఓకే,
అలాగే.
తొందర కానివ్వండి సార్, బయలుదేరతాను.
అదే కానిస్తున్నాను కానిస్తున్నాను, నేను కూడా అదే పని మీద ఉన్నాను. ఓ తుపాకులట్టు వచ్చి భయపెట్టేస్తాం కాదు, డిపార్ట్మెంట్స్తో గేమ్సా? హలో సార్, నేను వింటే సీన్ మాట్లాడుతున్నాను. మన వాళ్ళందరినీ ఇక్కడ సర్కిల్స్లో ఎలక్ట్ చేశాను. ఇక్కడ ఎవరో గన్లు అయ్యట్టుకొచ్చి లైసెన్స్లు ఉన్నాయని చెప్తున్నారు సార్. మీరు ఒక్కసారి ఆడుకోండి. మాట్లాడు.
ఎవరితో?
ఎవరా? ఎవరిని చూస్తే రౌడీలు గూండాలు గడ్డ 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 గడ్డమని వణికిపోతారో ఆయనే సింహాచలం.
సింహాచలం గారా?
మా డీసీపీ. మాట్లాడు. భయపడక్కలేదు, మాట్లాడు మాట్లాడు.
అయ్యో నేను బయలుదేరుతా,
ఇవన్నీ చాలా చూసేవాలే, మాట్లాడు.
తప్పదా
తప్పదా, ఉంటదిలే.
సార్? నమస్కారం సార్, సింహాచలం గారు. సార్, నా పేరు కూడా సింహాచలమేనండి, డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ని. మన డిపార్ట్మెంటే సార్.
సార్ సార్ డూప్లికేట్లు అయ్యండి మేమే డ్రెస్ వేసుకొచ్చాం, ఒరిజినల్ అయ్యండి మీరేంటి సార్ టీ షర్ట్లో వచ్చారు? మా జాతకం చాలా బేడగా ఉందండి సార్. మొత్తం ఇయ్యే సార్. సార్ నేను చాలా పేద విద్యార్థిని సార్, చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకున్నాను sir. Sir 10th class state first వచ్చింది సార్. నా ఫోటో పేపర్లో కూడా వేసారండి సార్. నేను ఎన్సీసీలో కూడా ఫస్ట్ సార్. ఈ ప్యాంట్ అదే సార్, తెల్ల షర్ట్ ఉంటే బాగుంటుంది ఇలా తయారు చేశాను సార్.
పోలీస్ యూనిఫామ్ వేసుకోవడం తప్పని మీకు తెలియదా?
తెలీదు సార్, ఇంకెప్పుడు చేయండి సార్. సార్ రేపు పొద్దున్న ఎగ్జామ్ ఉంది సార్, మీరు పర్మిషన్ ఇవ్వండి సార్, వెళ్ళి రాసి వచ్చేస్తాను సార్.
నీకు ఫస్ట్ ర్యాంక్ వస్తుందా?
గ్యారంటీగా వస్తుంది సార్ రాస్తేని. సార్ మీరు నాకు పర్మిషన్ ఇవ్వండి సార్, మీ పేరు నిలబెడతాను సార్. మళ్ళీ పేపర్లో ఫోటో వేస్తారు సార్.
వెళ్ళండి.
Thanks sir. పదరా, ఎగ్జామ్ టైం అవుతుంది.
భలే యాక్ట్ చేసావన్నా.
ఇప్పుడేంట్రా ముందు ముందు ఉంటా చూడు. ఏ విజయ్, నీ గురించే లోపల మాట్లాడాను, ప్రమోషన్ ఇస్తా అన్నాడా?
Shut up.
ఏ ఓకే సార్. నడరా.
పొద్దుటే ఎవరి మొహం చూసారా? మా సారు గోలీ కొట్టకుండా వదిలేశారు నిన్ను.
మీ సార్ నన్ను వదిలేస్తామేంటి? నేనే మీ సార్ని వదిలేసాను. లోనకెళ్ళి చూడు తెలుస్తుంది.
ఏంట్రా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
ఇవాళ చాలా తక్కువ. వింటే శ్రీనివాస్.
వినకపోతే
మళ్ళీ చెప్తాం. వింటే అనేది మా ఇంటి పేరమ్మా. మన ఒంటి మీద చేయడిందనుకో. ఎవరు కావాలి నీకు? ఎమ్మెల్యేలు కావాలా, ఎంపీలు కావాలా, ప్రతిపక్షం కావాలా, అధికార పక్షం కావాలా? ఎవరు కావాలి నీకు? మాజీలు కావాలా, ప్రజెంట్ కావాలా, ఫ్యూచర్ కావాలా, కార్యకర్తలు కావాలా? అంతమంది వస్తే స్టేషన్ సరిపోతుంది, అడ్లిపోయి వదిలేసాడు మీ సింహాచలం. అందుకే నా బ్యాక్గ్రౌండ్ అడిగే చెప్పను. కూర్చా. ఎవడో నా బ్యాక్గ్రౌండ్ మీద చేసాడు.
వెనక్కి చూడు తెలుస్తుంది.
సార్ ఎప్పుడు వచ్చారండి?
వీడి బ్యాక్గ్రౌండ్ చాలా ఉంది.
లేదండి.
Round the clock time table వేసి బాగా బిజీ చేసేయండి వీడిని.
Yes sir.
అజ్జి బాబోయ్, ఒరే ఫోన్లే కదా నీళ్ళు చూసి పాలిస్ చేస్తుంటే వీళ్ళు ఇంటికాడ పిల్లలు కూడా అట్టుకొచ్చేస్తున్నారు రా.
బతకండి జాతకం.
ఈ పని ఏ రోడ్డు మీద చేసుకుని బట్టలు బాటా షోరూమ్ పెట్టేవాడిని.
మీరు బయటికి వెళ్తే కదరా బాటా షోరూమ్ పెట్టడానికి.
ఏంటి సార్ ఒక్కసారి పోలీస్ యూనిఫామ్ వేసుకున్నందుకు ఇన్ని శిక్షలు వేస్తారండి సార్? అసలు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత 24 గంటల లోపల కోర్టుకి సబ్మిట్ చేయాలి తెలుసా మీకు?
అసలు నీ మీద కేసు పెడితే కదరా కోర్టులో సబ్మిట్ చేయడానికి.
అయ్యి బాబోయ్, ఇదిగో ఇలా అయితే నీ ఉద్యోగమే పోద్ది.
నిన్ను లోపలేసినట్టు సాక్ష్యం ఉంటే కదరా.